ఇక్కడ రాళ్లను గుట్టలుగా ఉన్నాయి ఏంటి అని అనుకుంటున్నారా? అందరూ రాళ్ళు వేసి మొక్కుకుంటూ వెళ్తున్నారని అనుకుంటున్నారా? ఈ రాళ్ళు వేయడానికి మొక్కుకోవడానికి ఒక కారణం ఉంది. ఆ విశేషాల గురించి తెలుసుకుందాం పదండి. అనగా సుమారు 90 సంవత్సరాల క్రితం ఎస్ఎంపురం గ్రామంకు చెందిన వ్యక్తి యుద్ధంలో చనిపోతాడు. ఆయన యొక్క బట్టలు మరియు వస్తువులు తీసుకువచ్చిన సైనికులు కుటుంబ సభ్యులకు మీ కుమారుడు వీరమరణం పొందాడని చెప్పి అతని వస్తువులు అప్పగించి ఆ ఊరి పొలిమేరల్లో అతని వీరత్వానికి గుర్తుగా ఒక రాయిని పెట్టి అక్కడ గాలిలో కాల్పులు జరుపుతారు. అప్పటి నుంచి ఆ దారి గుండా వెళ్ళే ఎవరైనా అక్కడ రాళ్ళు వేసి వీరుడికి మొక్కుకొని వెళ్తే ఎటువంటి ఆపద జరగదని గ్రామస్తుల యొక్క నమ్మకం.
ఫస్ట్ని ఆయన మిలిటరీకి వెళ్ళడం జరిగింది. మిలిటరీలోన ఆయన పెళ్ళైన టైంలోన యుద్ధం జరిగింది అక్కడ. ఆ యుద్ధంలోన ఆయన ఏంటంటే చనిపోవడం జరిగింది. ఇప్పుడు మా పెద్దలు అలా చెప్పారు. మా మాంగారు కూడా నాకు తెలిసి తెలడంలో అతనికి ఇలా జరిగింది. అప్పటి నుంచే మాకు అతను కొలుసుకోవడం జరిగింది. కానీ మాకు పూర్తి తెలియదని మా మామగారు కూడా అన్నారు. మా ఆయనకి ఇప్పుడు 60 అంటే 90 సంవత్సరాలు అవతలే కానీ ఇవతల లేదు ఆయనకి అలా. అప్పుడులోన శవాన్ని ఇంటికి పంపించడం అనేది జరిగేది కాదట. మామూలుగా అతని తాలూగా వస్తువులు, బట్టలు, ఏదో బిల్ల అతను చేసి డ్యూటీ తాలూకు ఏమో ఇంటికి పార్సల్ చేస్తారు. చేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అయ్యే ఇలాగ అయిపోయిండు, పెళ్ళి కుదిరింది, బట్టలు మంచి షర్ట్ అన్నీ తీస్తాము, ఇలా జరిగిపోయిందని ఇంటికాడ మరి ఇంకేటి రాడాలు పోడాలు వెళ్ళడాలు ఉండవు కదా అయిన తర్వాత ఏమైందంటే మిలిటరీ వాళ్ళు ఆ సిబ్బంది వచ్చి ఇక్కడ అతను కోరాడు అనమాట, నాకు ఇక్కడ నాకు ఈరుడిగా నిలబెట్టి నాకు ఇక్కడ ఏంటంటే కొలుసుకోవడం మీరు అన్నీ చెయ్యాలనేసి అతను వచ్చి ఇదైనట్టుగా ఆ సిబ్బంది వచ్చి తుపాకీలతోని పేల్చి అక్కడేమో ఆ రాళ్ళు పుట్ట పెట్టి నుంచి మా మనిషి కాబట్టి ఆ ఈరబోనం అనేది ఈరుడు అనేసి ఆలే పెట్టారు. అయితే ఆ ఈరుడు అనేసి ఇప్పుడు మాలో నేడు జరుగుతుందంటే ఎవరైనా సరే మేము 12 మంది బాగా కుటుంబం, మాకు ఫస్ట్ పుట్టిన వాళ్ళే కాదు ఎవరైనా సరే పెళ్ళైన పిల్లలకి అందరికీ ఈరబోనం అనేది పోస్తాం. పోసి పెళ్లి కొడుకుని చేసి అతను ఆటేసినాడు, బొట్టు కూడా పెట్టరు, మామూలు గుంచేసి రాటేసేస్తాం. అతను బోనం వెళ్ళిన తర్వాతే మాకు ఏదైనా జరుగుతుంది. పెళ్లి కొడుకు తాలూకుది మొత్తం పీని మీద ఏటేటి తీసాం అన్నీ చూపించాలి ఆ బోనంతో అట్టగా. డప్పులు మేళాలు జనాలతోనే వెళ్తాం.
ఆ వెళ్ళి పూజ చేసి మంచి చెడ్డ చేసి అతనికి మొక్కేసి అలాగ అతను నిలబెట్టుకొని పండుగకి దసరాకి ఆ ముందు పుట్టిన పిల్లలకి జుత్తులు తీయించడం, వెళ్ళిన వాళ్ళ అటు సైడ్ ఉన్న వాళ్ళ అతను కొలుసుకోవడం చాలా నిజంగా. ఇక్కడ ఒక ఇద్దరు ఎత్తియడం కూడా జరిగింది. రాళ్ళు ఉన్నాయనేసి ఇల్లు కట్టినాం. ఆ ఎత్తి బండితో పట్టుకెళ్తున్నాడు, బండి ఇరిగిపోయి ఉండిపోయిందట. మరి తీసుకెళ్ళి అయ్యో ఇలా పలానా వాళ్ళు చెప్పినా మేము వినలేదనేసి తెచ్చి పోస్తారు బండితో. మళ్ళీ క్వార్టర్స్ వాళ్ళు కూడా ఒకసారి ట్రాక్టర్తో ఎత్తుకెళ్ళిపోయారు. ఎత్తుకెళ్ళి తాళకి ఏదో జరిగింది, మనిషి ఒక తలకు మాట ఆడారు గొడవ. కానీ తోవంటే వెళ్ళిన వాళ్ళల్లా తల ఒక రాయేసి దండం పెట్టడమే, ఇటు నుండి వెళ్ళిన వాళ్ళు అటు నుండి వచ్చిన అంతే. అప్పటి నుంచి ఇప్పటికీ మాకు అతను అంత ప్రేమ. ఆ మిలిటరీలో నుంచి వెళ్ళిపోవడం జరిగింది.
శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం షేర్ మహమ్మద్పురం గ్రామంలో ఒక ఆచారం ఉంది. ఎవరైనా ఇంటి నుంచి బయలుదేరితే వారు ఒక రాయిని వీరుడు పుట్ట దగ్గర వేసి మొక్కుకొని వెళ్తే ఎటువంటి ఆపద రాదని ఇక్కడ వారి నమ్మకం. వీరుడి పుట్టకి ఈ గ్రామవాసులు సంవత్సరంలో 2 సార్లు అనగా సంక్రాంతికి, దసరాకి వీరబోనం సమర్పిస్తారు.